Political junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి కామెంట్స్ పార్టీ అంతర్గత సమావేశంలో. లులు అంట, లిల్లీ అంట, పదిహేను వందల రెండు వేల కోట్ల రూపాయల భూముల్ని తీసుకెళ్ళి వాళ్ళకి కట్టబెట్టేశారు, భూములు ఇచ్చేటప్పుడు ఆ టెండర్ లేవు, పాడు లేవు, ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి చాలా దారుణంగా చాలా తీసివేసేలాగా మాట్లాడినటువంటి తీరైతే ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి ఉన్నటువంటి నాలెడ్జ్ ఇదా అని చెప్పేసి తిప్పి కొడితే లులుకి ఒక పదిహేను పదహారు ఒక ఇరవై ఎకరాల లోపలనే ఇచ్చి ఉంటారు అనుకుంటా. మరి అది పదిహేను వందల కోట్లు అంటే, మరి రెండు వేల కోట్లు అంటే మరి చంద్రమండలంలో ఏమన్నా ఊహిస్తున్నాడేమో అనేది ఒక అంశం. అసలు ఈ ఈ అంశాన్ని ఎలా చూడాలంటే దీని వెనక ఇంకేమన్నా అంటే ఈ రకంగా మాట్లాడుతూ వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చే సందేశం బట్టి చూసినట్టయితే భూముల కేటాయింపు మీద పెద్ద ఎత్తున రేపటి రోజున ఒక కుట్ర కోణానికి తెరలేపుతున్నారనే ఒక అనుమానం వస్తుంది. ఆయన నాలెడ్జ్ మీద డౌట్లు కూడా వస్తున్నాయి. దాని గురించి మనం పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రం పట్ల, రాష్ట్ర అభివృద్ధి పట్ల, రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు మెరుగుపడటం పట్ల, రాష్ట్ర యువతకి ఉపాధి కల్పన పట్ల ఎంతటి చిత్తశుద్ధి ఉంది అనేది ఐదు సంవత్సరాల పాలకుడుగా ఆయన పాలన చూసిన తర్వాత ప్రజలకు ఒక స్పష్టత వచ్చింది. కాబట్టి మొన్నటి ఎన్నికల్లో ప్రజలు ఏ తీర్పు ఇవ్వాలో ఆ తీర్పు ఇచ్చారు. సహజంగా ఏమవుద్దంటే అంతటి ఘోర ఓటమి ఎదురైన తర్వాత ఏ రాజకీయ నాయకుడైనా సరే ఒక్కసారి పునరాలోచనలో పడతాడు. మన వైపు ఇంత ఘోరమైన పరిపాలన మన వైపు నుంచి జరిగిందా, ప్రజలు ఇంతటి తిరస్కారం మన పట్ల ఎందుకు వ్యక్తం చేశారు అని చెప్పని సెల్ఫ్ రియలైజేషన్ ఏ నాయకుడైనా చేసుకుంటాడు. కనీసం అతనికి అతనికి తట్టకుంటే ఆ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులైనా సరే వాళ్ళు కూర్చొని పునరాలోచన చేసుకునే సందర్భంలో మన వైపు నుంచి ఈ పొరపాట్లు జరిగాయి, మనం రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ విధమైన అష్యూరెన్సెస్ ఇచ్చున్నాము, వాటిని నెరవేర్చే విషయంలో మనం ఇక్కడ ఫెయిల్ అయ్యాము, ప్రజల అంచనాలు ఇవి, మనం వాటిని అందుకోవటంలో మనం ఎక్కడెక్కడ వెనకబడ్డాము అనేది కొంత పునశ్చరణ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఒక ఆరోగ్యకర రాజకీయాన్ని కొనసాగించాలి అనుకునే ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా సరే అనుసరించాల్సిన విధానం అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ సెల్ఫ్ రియలైజేషన్ లేదు. ఆయనకి రాష్ట్ర అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి లేదు, రాష్ట్ర యువత భవిష్యత్తు పట్ల కన్సర్న్ లేదు. కన్సర్న్ లేదు కాబట్టే ఐదు సంవత్సరాలు ఆయనకి దక్కిన ఒక సువర్ణ అవకాశాన్ని చేజేతులా కాలదనుకున్నాడు.
ఆయన నిన్న వాళ్ళ పార్టీ అంతర్గత సమావేశంలో ఏ అంశాలను అయితే ప్రస్తావించాడో పాలకుడుగా కూడా అదే విధానాన్ని అవలంబించాడు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, భూములు కేటాయింపులు, సంస్థలను గ్రౌండింగ్ చేయించుకోవటం, వీటి దగ్గరకు వచ్చేటప్పటికి నూటికి నూరు పాళ్ళు వైసీపీ పార్టీ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సమాధానం చెప్పి తీరాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. మనకి జగన్మోహన్ రెడ్డి గారేం కొత్త కాదు. రెండు వేల తొమ్మిది నుంచి ఎంపీగా చూస్తున్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి లీడర్ ఆఫ్ the అపోజిషన్గా చూస్తున్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ముఖ్యమంత్రిగా చూస్తున్నాం, ఇవాళ ఎమ్మెల్యేగా ఆయన చూస్తున్నాం మనం. వాళ్ళ కుటుంబం ఈ రాష్ట్రానికి కొత్త కాదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖు హెలికాప్టర్ క్రాష్లో దురదృష్టకర పరిస్థితుల్లో చనిపోయేదాకా వాళ్ళ నాన్నగారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. వాళ్ళ నాన్నగారి పాలనాహయం నుంచి నేటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనాహయం వరకు సంస్థలకు భూమి కేటాయింపుకి వాళ్ళు ఎంచుకున్న ప్రాతిపదిక, ఏ ఏ సంస్థలకు ప్రాధాన్యత ఇచ్చారు, ఎంత భూములు కేటాయింపులు చేశారు, ఆ సంస్థలు ఎంత ఫ్రూట్ఫుల్గా ఈ సమాజానికి తిరిగి కంట్రిబ్యూట్ చేశాయనేది డెఫినెట్గా చర్చనీయాంశమైన అంశం, చర్చించి తీరాల్సిన అంశం. ఒకసారి మనం రాజశేఖర రెడ్డి గారి హయాం గుర్తు చేసుకుందాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇరవై ఎనిమిది వేల ఎకరాలు వ్యాన్ పిక్ పేరిట
అవును,
భూ సేకరణ చేశారు. అలాగే మ్యాట్రిక్స్ సంస్థకి, అంటే మ్యాట్రిక్స్ ప్రసాద్, నిమ్మగడ్డ ప్రసాద్ గారికి ఇరవై ఎనిమిది వేల ఎకరాలు కట్టబెట్టిన తీరు చూసాం.
నిమ్మగడ్డ ప్రసాద్.
చివరికి అది సిబిఐ కేసులకు దారితీసిన పరిస్థితులు కూడా చూసాం మనం.
అవును, తీరం తీరమే రాసిచ్చారు కదా.
తర్వాత పదివేల ఎకరాలు కాకినాడ ఎస్ఈజెడ్ పేరిట ల్యాండ్ పూలింగ్ చేశారు. అనంతపూర్ జిల్లాలో చిలమత్తూరు మండలంలో లేపాక్షి నాలెడ్జ్ హబ్ పేరిట పదివేల ఎకరాలు ఎక్వైర్ చేశారు. తర్వాత ఆయన పాలనా హయాంలోనే గాలి జనార్దన్ రెడ్డికి బ్రాహ్మణి స్టీల్స్ ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పని కడప జిల్లాలో పదివేల ఎకరాలు కేటాయింపులు చేశారు. ఇది కాక అదనంగా ఇంకొక నాలుగు వేల ఎకరాలు ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం అని చెప్పని కేటాయింపులు చేశారు.
ఎయిర్పోర్ట్ కోసం.
అంటే ఈ విధంగా వేల ఎకరాల సంతర్పణ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది. వీటిల్లో ఏ ఒక్కటి ప్రాపర్గా మెటీరియలైజ్ అవ్వాల. వ్యాన్పిక్ సంస్థ ఎస్టాబ్లిష్ అవ్వలేదు, లేపాక్షి నాలెడ్జ్ హబ్బు ఒక కుంభకోణానికి దారితీసింది, బ్రాహ్మణి స్టీల్స్ అదే అదే అధోగతి పాలైంది, కనీసం దాని చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా జరగలేదు.
అవును.
అలాగే జగన్మోహన్ అలాగే రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఖమ్మం జిల్లాలో బయ్యారం దగ్గర వాళ్ళ కుమార్తెకు సంబంధించిన, అంటే వాళ్ళ అల్లుడు కుమార్తెకి ఆర్థిక ప్రయోజనం చేకూర్చడం కోసం రక్షణ స్టీల్స్ పేరిట నలభై వేల ఎకరాలు ఐరన్ ఓర్ ఫ్లోటింగ్ మెటల్ దాని గనులు కేటాయింపు చేయడం జరిగింది.
అవును అవును.
నలభై వేల ఎకరాలు.
అంటే ఇష్టారాజ్యంగా వెనకెప్పుడు మనం రామాయణ కాలంలో అశ్వమేధ యాగం పేరిట రాజ్యాలను స్వాధీనం చేసుకున్న తీరు చూసాం.
అవును
రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా అదేవిధంగా గ్రామాలకు గ్రామాలు వేలాది ఎకరాలు తన అనుయాయులకి కట్టబెట్టిన నేపథ్యం స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
అవును అవును
ఆ తర్వాత జ
వాళ్ళ వాళ్ళ బామ్మర్దికి కూడా రవీంద్రనాథ్ రెడ్డికి కూడా ఇచ్చినట్టున్నాడు ఆ రోజుల్లో భూమర్ది అని చెప్పేసి పత్ర పత్రికల్లో పతాక శీర్షికలు వచ్చాయి.
అవును, అంటే ఇక్కడ ఇంకొక అంశం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఆనాటి నుంచి ఈనాటికి ఆయన పాలనా హయాంలో జరిగిన భూ కేటాయింపులు. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. హైదరాబాద్లో కోకాపేటలో survey number two thirty nine and two forty అని చెప్పని ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఆక్షన్ వేస్తే ఎకరం వంద కోట్లకు అమ్ముడుపోయింది.
వంద అవును.
ఆ ప్రాంతం మొత్తం సుమారుగా ఆరు వందల యాభై ఏడు వందల ఎకరాలు ఉంటుంది. ఆ భూములు రాజశేఖర రెడ్డి గారి పాలనా హయాంలో ఎనభై ఎకరాలు ఆక్షన్ చేశారు. ఎనభై ఎకరాలు ఆక్షన్ చేస్తే ఆక్షన్లో బిడ్డింగ్లో పాల్గొన్న సంస్థలు ఆ రోజుల్లో ఎకరం ఎనిమిది కోట్ల నుంచి పదమూడు కోట్ల వరకు రెండు వేల ఆరో సంవత్సరంలో బిడ్డింగ్లో పాల్గొన్నారు. సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలు ప్రభుత్వానికి భూమి కొనుగోలు కోసం సంస్థలు చెల్లించినాయి. అంటే భూమి కొనుగోలుకి అంత పెట్టుబడి పెట్టినప్పుడు మనం ఇవాళ వెయ్యి కోట్లు కాదు, మనం మాట్లాడుకుంటుంది నైన్టీన్ ఇయర్స్ బ్యాక్.
అవును.
ఆ రోజు వెయ్యి కోట్లు అంటే ఇవాళ పెరుగున్న ఇన్ఫ్లేషన్తో మనం కంపేర్ చేస్తే, క్యాలిక్యులేట్ చేస్తే కనీసం పదివేల కోట్లతో కంపేర్ చేయొచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అంత అమౌంట్ వాళ్ళు భూమి కొనుగోలు కోసం ఖర్చు పెట్టారు. ఇంకా సంస్థల ఎస్టాబ్లిష్మెంట్ కోసం ఇంకెంత ఖర్చు పెట్టి ఉండేవాళ్ళు, తద్వారా ఇంకెంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవడానికి ఆస్కారం ఉండేది, ఎంత వెల్త్ జనరేషన్కి ఆస్కారం ఉండేది, మార్కెట్ పొటెన్షియాలిటీ ఇంకెంత పెరగడానికి ఆస్కారం ఉండేది.
అవును. ఖచ్చితంగా.
కానీ రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు అని అంటే, వాస్తవంగా అది సివిల్ డిస్ప్యూట్లో ఉన్న ప్రాపర్టీ, దాన్ని ప్రభుత్వం తరపున వేలం వేస్తుంటే ప్రభుత్వం దగ్గర కొంటున్నాం కదా అనే ఒక నమ్మకంతో సంస్థలు ముందుకొచ్చి కొన్నారు, వాళ్ళు చెల్లింపులు చేశారు. హెచ్ఎండిఏకి వచ్చిన ఆ డబ్బుని అప్పుడు హుడా అని ఉండేది, హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పని, తర్వాత Hyderabad metro metro development authority తర్వాత వచ్చింది.
ఓకే.
అప్పుడున్న హుడాలోకి ఆ డబ్బు పంపైంది. ఆ హుడాలోకి వచ్చిన వెయ్యి కోట్ల రూపాయలని రాజశేఖర రెడ్డి గారు తీసుకెళ్ళి కడప జిల్లాలో గుండా పాస్ అవుతున్న ఒక రైల్వే ట్రాక్కి మ్యాచింగ్ గ్రాంట్ కింద డబ్బులు వాడేసుకున్నాడు ఆయన. సంస్థలో భూముల కోసం పేమెంట్ చేసి ఆ డబ్బుని రాజశేఖర రెడ్డి గారు తన జిల్లాకు తరలించేసుకున్నాడు. అంటే హుడా దగ్గర ఆ డబ్బులు లేవు. తీరా చూస్తే ఆ ఇష్యూ సుప్రీంకోర్టులో లిటిగేషన్ అయింది. లిటిగేషన్ అయితే సంస్థల వాళ్ళు కోర్టుని అప్రోచ్ అయ్యారు, మాకు ప్రత్యామ్నాయ భూములైనా ఇవ్వండి, లేదు మా డబ్బైనా మాకు రిటర్న్ చేయండి అని చెప్పని. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో కొనసాగింది. అప్పటి వరకు ఆ ఇష్యూని రిజాల్వ్ చేయకుండా వాళ్ళకి తిరిగి డబ్బు చెల్లించాలా, ప్రత్యామ్నాయ భూములు కేటాయింపు చేయాల. వాళ్ళు రెండు వేల ఆరో సంవత్సరం రెండు వేల ఆరో సంవత్సరంలో ఈ ప్రభుత్వాన్ని నమ్మి ఇక్కడ సంస్థల ఎస్టాబ్లిష్మెంట్ కోసం పెట్టుబడి పెట్టారు.
ఆ సంస్థలు గ్రౌండింగ్ అవ్వాల. అంటే ఎప్పుడైతే భూమే లిటిగేషన్లో పడిపోయిందో, వాళ్ళ డబ్బులే కోర్టు వివాదంలో ఇరుక్కుపోయినాయో, ప్రభుత్వం తిరిగి వాళ్ళకి చెల్లించలేదో, ఈ ప్రభుత్వ క్రెడిబిలిటీ దెబ్బతింది. ప్రభుత్వాన్ని నమ్మి ముందుకొచ్చి సంస్థలు పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు చొరవ చూపల. చివరికి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో ఆ ఇష్యూస్ని రిజాల్వ్ చేసి గూగుల్ సంస్థ వాళ్ళు ఎస్టాబ్లిష్ అవుతున్న భూమి కూడా ఆ రోజుల్లో వాళ్ళ ఆక్షన్లో కొన్న భూమి. అంటే ఎన్ని సంవత్సరాల క్రితం ఆ సంస్థలు గ్రౌండింగ్ అయి ఉండాల్సింది. ఇక్కడ ఇటువంటి కొన్ని వందల సంఘటనలకి బాధ్యుడు రాజశేఖర రెడ్డి, తను తన అనుయాయులు. ఆ రోజుల్లో ఏ రోజు పేపర్ తిరగేసినా మనకేమైనా వార్తలు వస్తుండేవి, ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చారు, ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ రాజశేఖర రెడ్డి గారి అనుయాయులు భూములు కొట్టేశారు, పెద్దల గద్దల అనే శీర్షికలతో వార్తలు వచ్చాయి.
అవును అవును
ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి భూముల గురించి మాట్లాడే నైతికత ఉందా?
అవును
పోనీ పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న సందర్భంలో ఇందాక మనం మాట్లాడుకున్నాం, అనంతపూర్ జిల్లాలో చిలమత్తూరు దగ్గర లేపాక్షి నాలెడ్జ్ హబ్ అని చెప్పని. ఈ లేపాక్షి నాలెడ్జ్ హబ్ అనేది బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి టువర్డ్స్ అంటే బెంగళూరు టు హైదరాబాదు జాతీయ రహదారికి మీద అరవై ఐదు కిలోమీటర్ దగ్గర ఆ ల్యాండ్ బిగిన్ అవుద్ది. నేషనల్ హైవేకి రెండు వైపులా పది కిలోమీటర్ల నేషనల్ హైవే ఫేసింగ్ ఆ భూములు ఉంటాయి, పన్నెండు వేల ఎకరాలు. అంటే ఎంత విలువైన భూములు అది. ఆ భూములు దాటిన ఇంకొక యాభై ఐదు అరవై కిలోమీటర్ల యువతల కియా ప్లాంట్ ఎస్టాబ్లిష్ అయింది.
ఖచ్చితంగా.
ఆరు వందల ఎకరాల్లో కియా ప్లాంట్ ఎస్టాబ్లిష్ అయితే ఆ ప్రాంతం ముఖచిత్రమే మారింది. అదే ఈ పన్నెండు వేల ఎకరాలు ఇటువంటి కుంభకోణాల్లో ఇరికిచ్చి ఏం చేశాడు రాజశేఖర రెడ్డి గారు? హిందూ ప్రాజెక్ట్ అనే సంస్థకి ఆ భూములు కేటాయింపులు చేశారు. హిందూ ప్రాజెక్ట్ వాళ్ళు ఒక అందమైన అంటే ఊహల ప్రపంచాన్ని అక్కడ రైతులకు చూపించారు. లక్ష రూపాయలకి మీరు మాకు భూములు ఇవ్వండి, ఇక్కడ భూములు ఇస్తే మేము ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్థలన్నింటినీ ఇక్కడ మేము రప్పించి మీ బిడ్డలకు మంచి భవిష్యత్తు కల్పిస్తామని చెప్పని వాళ్ళు చూపించిన ఊహా ప్రపంచానికి ఇన్స్పైర్ అయిపోయి రైతులు గత్యంతరలేని పరిస్థితుల్లో ఆనాటి ప్రభుత్వానికి ల్యాండ్ అక్విజిషన్లో భూములు ఇచ్చారు. ఏ సంస్థలు రాలా. రాకపోగా హిందూ ప్రాజెక్టు స్టేట్ బ్యాంకు తోటి బ్యాంకులు కన్సార్షియం తోటి పదకొండు వందల కోట్ల రూపాయలు రుణం తీసుకున్నారు. అంటే ఆ భూములు సేకరించడానికి వంద కోట్లు ఖర్చు అయితే దాని మీద పదకొండు వందల కోట్ల రూపాయలు రుణం తీసుకొచ్చారు. చివరికి అది లోను అక్యుములేట్ అయ్యి నాలుగు వేల ఐదు వందల కోట్లకి బ్యాంకులకి ఒక ఎన్పిఏగా మారిపోతే ఆ బ్యా ఈలోపు ఈ హిందూ ప్రాజెక్టు దివాలా పిటిషన్ ఫైల్ చేసింది. చివరికి ఎన్సీఎల్టీకి చేరింది వివాదం. ఎన్సీఎల్టీకి చేరితే ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి కొడుకు ఐదు వందల కోట్లకు తీసేసుకున్నాడు. మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్లు బ్యాంకులకు చెల్లించాల్సిన భూముల్ని బ్యాంకులు కూడా గత్యంతరం లేని పరిస్థితుల్లో, అంటే బ్యాంకు యాజమాన్యాలు ఎందుకు సరెండర్ అయినాయి అంతగా? ఇవాళ ఒక పక్క పార్లమెంట్ నుంచి బ్యాంకులకి ఎన్పిఏలుగా మారిపోయి బర్డెన్గా ఉన్నాయని చెప్పని జగ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రెండు లక్షల కోట్ల రూపాయలు బెయిల్అవుట్ ప్యాకేజ్ కింద ప్రజలు కట్టిన పన్ను డబ్బు నేషనలైజ్డ్ బ్యాంకులకు పే చేసింది. వాళ్ళకి బెయిల్అవుట్ ప్యాకేజ్ కింద క్యాష్ రిజర్వ్స్ కోసం అంత అమౌంట్ ఇచ్చారు. అంతగా ప్రజలు కట్టిన పన్ను డబ్బుతోటి నిర్వహణ జరుగుతున్న నేషనలైజ్డ్ బ్యాంకులు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణం ఉన్న దగ్గర ఓపెన్ ఆక్షన్కి వెళ్లకుండా ఇతనికి ఐదు వందల కోట్లకి కట్టబెడుతుంటే ఎందుకు చూస్తా ఊరుకున్నారు? అంటే ఇక్కడ బ్యాంకు యాజమాన్యాలు ఎన్సిఎల్టీలో ఈ ఆక్షన్కి అందరికందరు కూడా సహకరించి రవీంద్రనాథ్ రెడ్డి కొడుక్కి కట్టబెడుతుంటే చూస్తూ ఊరుకున్నారు. చివరికి అది ఇష్యూ వార్తాపత్రికల్లోకి వచ్చిన తర్వాత, వివాదాస్పదం అయిన తర్వాత, అప్పుడు ప్రతిపక్షాల నుంచి గొడవ మొదలైన తర్వాత మళ్ళీ తిరిగి రీఎగ్జామిన్ చేయడానికి ఎన్సీఎల్టీలో పిటిషన్ ఫైల్ అయింది. ఈ అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, అదే పన్నెండు వేల ఎకరాలు ప్రభుత్వం చేతిలోకి తీసుకొని అదే ఐదు వందల కోట్లు ప్రభుత్వం చెల్లించి ఆ భూములు ప్రభుత్వం చేతిలోకి తీసుకుంటే ఆరు వందల ఎకరాల్లో ఏర్పాటైన కియా లాంటి సంస్థలు ఇంకొక ఇరవై సంస్థలు అక్కడ ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
ఒక్క కియా ప్లాంటే ఆ ప్రాంత ముఖ చిత్రాన్ని మార్చున్నప్పుడు నేషనల్ హైవే ఫేసింగ్ పన్నెండు వేల ఎకరాల భూములు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రభుత్వం చేతిలో ఉంటే ఎన్ని వందల సంస్థలు గ్రౌండింగ్ చేయించడానికి ఆస్కారం ఉంటుంది, చిన్న పెద్ద సంస్థలు ఎన్ని లక్షల మందికి ఉపాధి కల్పనకు ఆస్కారం ఉంటుంది. ఇవాళ మనం హైదరాబాద్లో చూస్తున్నాం, సైబర్ టవర్స్ దగ్గర నుంచి ఇనార్బిట్ మాల్ వరకు ఉన్న ప్రాంతం మొత్తం కలుపుకుంటే నూట యాభై ఎనిమిది ఎకరాలు. సైబర్ టవర్ అంటే ఈ ఈ ప్రాంతం హై అంటే దీన్ని hitech city phase one and two అంటారు. రహేజా మైండ్ స్పేస్తో కూడా కలుపుకొని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, డిఎల్ఎఫ్ ప్రాంతం, ఆదిబట్ల, పోచంపల్లి, మొత్తం హైదరాబాద్లో ఉన్న కోర్ IT area మొత్తం కలుపుకున్నా కూడా రెండు వేల ఎకరాలు లేదు. అటువంటిది నీకు పన్నెండు వేల ఎకరాలు అక్కడ నీ భూ భూములు నీ చేతిలో ఉంటే, నేషనల్ హైవే ఫేసింగ్ నీకు అందుబాటులో ఉంటే వాటిని సద్వినియోగం చేసుకొని అక్కడ ఉపాధి కల్పన జరిగే సంస్థలను గ్రౌండింగ్ చేయించే చిత్తశుద్ధే నీ దగ్గర ఉండున్నట్టయితే రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపడటానికి ఆస్కారం ఉండేది, లక్షల మందికి ఉపాధి కల్పనకు ఆస్కారం ఉండేది. కొన్ని లక్షల మందికి ప్రత్యక్ష ఉపాధి కానీ దక్కినప్పుడు పరోక్షంగా ఇంకా కొన్ని మిలియన్స్కి ఉపాధి కల్పనకు ఆస్కారం ఉండేది. అటువంటి చిత్తశుద్ధి ప్రదర్శించలేని జగన్మోహన్ రెడ్డి తన మేనమామ భూములు కట్టబెట్టి కళ్ళ ముందు కనిపిస్తున్న నేపథ్యం అంటే అతని పాలనాహయంలో జరిగి ఉంటే ఇవన్నీ ప్రజల పరిగణలోకి తీసుకున్నారు కాబట్టి ఇవి వీటన్నిటి గురించిన సమాచారం నాబోటాల్లో నిత్యం ప్రజలకు చేర్చాం కాబట్టి ప్రజలు కూడా చైతన్యవంతులే మన అంతటి గౌరవటం ఆయన కట్టబెట్టారు. విశాఖపట్నంలో ఇవాళ లూలు గురించి మాట్లాడుతున్నాడు, టీసీఎస్ గురించి మాట్లాడుతున్నాడు, ఉర్ల క్లస్టర్ గురించి మాట్లాడుతున్నాడు. ఆయన Ursa cluster Ursa cluster గురించి మాట్లాడుతున్నాడు.
Ursa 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 are ఏదైనా మనం వాడచ్చు.
ఆ క్లస్టర్ గురించి మాట్లాడుతున్నాడు. అయితే అదే విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదికి ముందు అదాని వాళ్ళతోటి ఒప్పందం చేసుకొని వాళ్ళతో డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడితోటి ఒక massive data centre establishment కోసం అని చెప్పని నూట ముప్పై ఎకరాలు కేటాయింపు చేశారు.
Data centre
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వాళ్ళ కేటాయింపులు చేసింది లీజు ప్రాతిపదిక మీద. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఒప్పందాన్ని రద్దు చేశాడు. రద్దు చేసి మళ్ళీ తిరిగి అదాని వాళ్ళని ప్రాధేయపడి డెబ్బై వేల కోట్ల డెబ్బై వేల కోట్ల పెట్టుబడి స్థానంలో వాళ్ళతోటి పదిహేను వేల కోట్లకు మాత్రం మళ్ళీ తిరిగి ఒప్పందం చేసుకున్నారు. అంటే డెబ్బై వేల కోట్ల పెట్టుబడికి నూట ముప్పై ఎకరాలు కేటాయింపు చేస్తే పదిహేను వేల కోట్ల కోట్ల పెట్టుబడికి ప్రపోర్షనేట్గా ఎంత భూమి కేటాయింపు చేయాలి? వన్ వన్ ఫోర్త్ కంటే తక్కువగా కేటాయింపు, వన్ ఫోర్త్ కేటాయింపు జరగాలి.
అంతే కదా, అంతే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకొక యాభై ఎకరాలు కూడా యాడ్ చేసి నూట ఎనభై ఎకరాలు కేటాయింపు చేసింది. నూట ఎనభై ఎకరాల కేటాయింపు కూడా ఎలా చేశారు? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లీజు ప్రాతిపదిక మీద కేటాయింపు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసింది. మరి అదాని డేటా సెంటర్ ఎస్టాబ్లిష్ అయిందా? జగన్మోహన్ రెడ్డి గారి పాలనా ముగిసిపోయింది, కానీ ఇప్పటికీ దాని చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా జరగల.
అవును,
ప్రతి అలాట్మెంటు అవకతవక అలాట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో చేశారు. రాష్ట్రం పట్ల, రాష్ట్ర యువత పట్ల బేసిక్ కన్సర్న్ కూడా ఆయన నుంచి వ్యక్తం కాలేదు. కాబట్టి రెండు వేల పంతొమ్మిది నాడు ఆయన మాటలు నమ్మిన యువత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన నుంచి దూరం జరిగారు.
ఎస్.
ఇటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా ఇవాళ సంస్థలను రప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక అంశం మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ల్యాండ్ విలువ అనేది డిమాండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. ఇవాళ సంస్థలు గ్రౌండింగ్ అయ్యి, ఆ సంస్థలు గ్రౌండింగ్ అవటం వల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరిగి, ఆ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ వల్ల ఎకానమీ వెల్త్ జనరేషన్ జరుగుతూ ఉండి, మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుతూ ఉండి, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ వస్తూ ఉన్నప్పుడు అప్ అంటే ఒక సంస్థ గ్రౌండింగ్ అయ్యి దాని నుంచి ఇంకొక పది సంస్థలు ఛానలైజ్ అయ్యి తద్వారా ఉపాధి కల్పన విస్తృతంగా జరుగుతూ ఉన్నప్పుడు ప్రభుత్వం టర్మ్స్ డిక్టేట్ చేస్తుంది. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం సంస్థలను శాసించే స్థితిలో లేదు. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, హైదరాబాద్లో ఇవాళ ఉన్న ఈ అంబియన్స్ ఒక మూడు దశాబ్దాల క్రితం లేదు.
అవును,
ఆ రోజు హైదరాబాద్లో manufacturing sector manufacturing sector industries ఉన్నాయి, పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఫార్మా ఇండస్ట్రీస్ ఉన్నాయి, defence industries, defence labs, central government labs ఉన్నాయి తప్ప సర్వీస్ సెక్టర్ అనేది హైదరాబాద్లో కనుచూపు మేరలో కూడా మనకు కన అంటే చెప్పుకోదగ్గ సంస్థలు ఉండే కాదు. అటువంటి స్థితిలో ఆనాడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ తోటి అపాయింట్మెంట్ కోసం ప్రాధేయపడి బతిమలాడి అపాయింట్మెంట్ తీసుకొని హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ గ్రౌండింగ్ చేయించిన తర్వాత ఆ ఇన్స్పిరేషన్తో వరుసగట్టి మిగిలిన సంస్థలన్నీ కూడా హైదరాబాద్లో గ్రౌండింగ్ అయ్యాయి. గ్రౌండింగ్ అయిన తర్వాత ఇక్కడ కాలక్రమంగా ఒక పది లక్షల సీటింగ్ కెపాసిటీకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియాలిటీ పెరిగిన తర్వాత, తద్వారా ఇంకొక ముప్పై నలభై లక్షల ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరిగిన తర్వాత, ఇక్కడ సిటీ సివిక్ కమ్యూనిటీస్ పెరిగిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వాలు ఇక్కడ డిక్టేట్ చేయగలుగుతూ ఉన్నాయి.
అవును
ఇప్పుడు కొత్తగా గ్రౌండింగ్ అవ్వాలి అని వచ్చే సంస్థల్ని ప్రభుత్వం ఇన్ని కోట్ల రూపాయలు భూమి ఖరీదు పెట్టి మీరు తీసుకోమని చెప్పని ప్రభుత్వం నిర్దేశించే స్థితికి హైదరాబాద్ చేరింది.
అవును
కానీ విశాఖపట్నం పరిస్థితి కాదు.
ఖచ్చితంగా ఇప్పుడు అదే అదే అంటున్నాను. ఇప్పుడు ఆయన పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి భూములు వాళ్ళకి ఇచ్చింది మహా అయితే యాభై ఎకరాలు కూడా కరెక్ట్గా లేదు. లులు లులుకైతే మహా అయితే పన్నెండు పన్నెండు ఎకరాలు పదిహేను ఎకరాల లోపు ఉంది. అది పదిహేను వందల కోట్లు ఉంటుందా?
లులు కేటాయింపులు చేసింది పదహారు ఎకరాలు. అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు అనేది కొంచెం వివరణాత్మకంగా విశ్లేషిద్దాం మనం. తొంభై ఏడు తొంభై ఎనిమిది నాటి హైదరాబాద్ ఏ పొజిషన్లో ఉందో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం అదే పరిస్థితిలో ఉన్నాయి. మా సంస్థలు మీ ప్రాంతంలో ఏర్పాటు చేస్తాం, మాకు భూమి కేటాయింపులు చేయండి అని చెప్పని ఏ కంపెనీ అయినా ప్రభుత్వాన్ని అప్రోచ్ అవ్వటం వేరు. మీ సంస్థలు మా దగ్గర ఏర్పాటు చేయండి, మా యువతకు కూడా ఉపాధి కల్పనకి మార్గం సుగమం అవుతుంది అని చెప్పని ప్రభుత్వం సంస్థలను అప్రోచ్ అవ్వటం వేరు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంస్థలను అప్రోచ్ అవుతా ఉంది. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, అహ్మదాబాదు, గుర్గాం, నోయిడా లాంటి ప్రాంతాల్లో, పూణే లాంటి ప్రాంతాల్లో సంస్థలు ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుతున్నాయి. మేము మీ ప్రాంతంలో పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నాం, ఇంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాం, మాకు ప్రాపర్ ఫెసిలిటేషన్ చేయండి అని చెప్పని ఈ సంస్థల ప్రభుత్వాన్ని అప్రోచ్ అవటం వేరు. ఆంధ్రప్రదేశ్లో అక్కడ గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా అధ్వానంగా ఉన్న రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో లక్షలాది యువత ప్రతి సంవత్సరం గ్రాడ్యుయేట్ అయ్యి వాళ్ళ వలసల మీద ఆధారపడుతున్న, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రంలో అక్కడ రాష్ట్రంలోనే వలసలు లేని ఉపాధి కల్పన జరగాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు తాను వాగ్దానం చేసిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగ కల్పన జరగాలి అని అంటే కనీసం ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు రప్పించాల్సిన అవసరం ఉంది. ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు రప్పించాలి అని అంటే ప్రభుత్వం తన వైపు నుంచి ఆ ప్రాపర్ యాంబియన్స్ ఎస్టాబ్లిష్ చేయాల్సిన బాధ్యత ఉంది. మెరుగైన పాలసీస్ ఇంప్లిమెంట్ చేయాలి, పవర్ అవైలబిలిటీలో ఉంచాలి, రోడ్ కనెక్టివిటీ ఉండాలి, రైల్ కనెక్టివిటీ ఉండాలి, పోర్ట్ కనెక్టివిటీ ఉండాలి. అన్నిటితో పాటు నైపుణ్యం కలిగిన హ్యూమన్ రిసోర్సెస్ ఉండాలి. వీటికి తోడు భూమి కేటాయింపు అనేది సరసమైన ధరకి మేము ఇస్తాము అని ప్రభుత్వం ముందుకొస్తే సంస్థలు వస్తాయి తప్ప, ప్రభుత్వ ప్రయత్నం మేరకు సంస్థలు అక్కడికి రావాలి తప్ప సంస్థలు వాటి వాటికి వచ్చే పరిస్థితి ఇప్పటికి లేదు. ఇప్పుడు టీసీఎస్ లాంటి ఒక ప్రతిష్టాత్మక సంస్థని ఒక పది పన్నెండు వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే స్థాయిలో అక్కడ ప్రభుత్వం ఛానలైజ్ చేసుకోగలిగితే ఆ టీసీఎస్ని చూపించి ఇంకొక పది సంవత్సరాలు రప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా అక్కడ కూడా హైదరాబాద్ లాంటి ఒక యాంబియన్స్ సెట్ అయిన తర్వాత భవిష్యత్తులో ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా తాను భవిష్యత్తులో రాబోయే సంస్థలకి ఆ భూమి కేటాయింపులు అనేది ఇవాళ ఇచ్చినంత సరసమైన ధరలకు ఇవ్వాల్సిన నెసెసిటీ ఉండదు.
అవును
ఆ రోజు సంస్థలు ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తాయి. ఇవాళ ప్రభుత్వం సంస్థలను అభ్యర్థించే స్టేజ్లో ఉంది. రాష్ట్రానికి, రాష్ట్ర యువతకి ఆ సంస్థలు గ్రౌండింగ్ అవడం అనేది అవసరం. అక్కడ ఇవాళ ఆర్థికంగా కూడా లక్షల కోట్ల అప్పులతో కొనారెళ్తున్న రాష్ట్రం తన ఆదాయ వనరులు పెంచుకోవాలి అన్నా నూటికి నూరు పాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనేది లక్షల సంఖ్యలో జరిగి తీరాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా.
లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు రప్పించుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి గురించి జగన్మోహన్ రెడ్డికి అవగాహన లేదా అంటే నూటికి నూరు రూపాయల అవగాహన ఉంది. కానీ ఆయన దొగ్దేంటి అంటే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు తాను యువతకు వాగ్దానం చేశాడు, నాకు మెజార్టీ ఎంపీ సీట్లు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా సాధిస్తా, ప్రత్యేక హోదా కనుక సాధించిన పక్షంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరినీ ఆంధ్రప్రదేశ్కి రప్పిస్తా, పదమూడు జిల్లాల్ని పదమూడు హైదరాబాద్గా అభివృద్ధి చేస్తా, మీకు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పిస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, లక్షలాది ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అన్నాడు. యూనివర్సిటీలు కాలేజీల చుట్టూ తిరిగి యువబేరి అని చెప్పిన సదస్సులు ఏర్పాటు చేసి యువతను ఆకర్షింపజేసుకున్నాడు. ఆ ప్రచార ప్రభావంతో యువత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వెనక సెయిల్ అయ్యారు, అతన్ని గెలిపించారు. కానీ పాలకుడుగా ఇందులో ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చుకోలేని ఒక అసమర్థ పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి పాలనను చూసిన తర్వాత యువతకు కూడా తమ భ్రమలు తొలగి నారా లోకేష్ సంకల్పించిన యువగళం పాదయాత్రలో తాను అష్యూర్ చేస్తూ వచ్చిన ఇరవై లక్షల ఉద్యోగ కల్పన వాగ్దానం పట్ల ఒక నమ్మకం కలిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఏ ఏ సంస్థలు ఎస్టాబ్లిష్ అయినాయి, వాటి ద్వారా ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరిగింది అనేది స్పష్టమైన సాక్ష్యాధారాలతో నారా లోకేష్ సమాజానికి, యువతకి ఎప్పటికప్పుడు రుజువులతో చూపిస్తూ వచ్చిన తర్వాత యువత కూడా ఒక నమ్మకంతో ఎన్డీఏ కూటమిని గెలిపించారు.
ఎస్
ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఈ విధంగా లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు రప్పించి లక్షలాది మందికి ఉపాధి కల్పన కనుక చేయించిన పక్షంలో శాశ్వతంగా తనకి భవిష్యత్తు అవకాశాలు మూసుకుపోతాయి, శాశ్వతంగా అధికారం అనేది తనకు దూరం అవుద్దనే ఒక అసూయతోటి, దుగ్ధతోటి ఎలా అయినా సరే రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతీయాలనే ఒక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి జూన్ పన్నెండు ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపడితే జూలై నెలలోనే ఢిల్లీ వెళ్ళి నేషనల్ మీడియా ముందు ధర్నా పెట్టి ఏమన్నాడు, ఇప్పటికే ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయి, ముప్పై ఐదు మంది ఈ ప్రభుత్వ వేధింపులు తాళలేక మా కార్యకర్తలు ఆత్మహత్యలు చేసుకున్నారు, మూడు వందల హత్యాయత్నాలు జరిగినాయి, ఐదు వందల అరవై ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమని, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమని, ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పాను. అంటే నెల రోజుల ప్రభుత్వాన్ని కూడా ఓర్చుకోలేని ఒక ఇంటాలరెంట్ పాలిటీషియన్గా జగన్మోహన్ రెడ్డి నేషనల్ మీడియా ముందు తన తాను ప్రూవ్ చేసుకున్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ ప్రభుత్వం పరిశ్రమలు రప్పించి IT సెక్టార్ని ప్రమోట్ చేసి లోకేష్ ఏం చెప్తున్నాడు పక్క, విశాఖపట్నంలో రాబోయే రోజుల్లో ఐదు లక్షల ఎంప్లాయ్మెంట్ ఈ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందే మేము క్రియేట్ చేస్తామని చెప్తున్నాడు. ఐదు లక్షల ఎంప్లాయ్మెంట్ అక్కడ సర్వీస్ సెక్టార్లో, అంటే ఒక సెక్యూరిటీ ఎంప్లాయ్మెంట్ ఐదు లక్షల మందికి కనుక ఉద్యోగ ఉపాధి కల్పన జరిగితే తద్వారా ఇంకొక ఇరవై లక్షల మందికి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ దక్కడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ ఉన్న విశాఖపట్నం ఆల్మోస్ట్ డబుల్ the సైజుకి ఎక్స్పాండ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని చూసి ఓర్చుకోగలిగే అంతటి సహృదయత జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందా? కనీసం మనం గతంలో చూసాం కదా, ఆయన ముందు తనకన్నా తన పార్టీ శ్రేణులు వేరే ఎవరినైనా నాయకుడిని రిసీవ్ చేసుకుంటేనే ఓర్చుకోలేని కుళ్ళుబోతు వ్యవహారం జ జగన్మోహన్ రెడ్డిది అని చెప్పని జీవిత రాజశేఖర్ మనకి ఓ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో చెప్పింది విన్నాం కదా మనం. అటువంటి నైజం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తను చెయ్యలేని అభివృద్ధిని వాళ్ళు చేస్తున్నారు అన్నప్పుడు, తను కల్పించలేని ఉపాధి వాళ్ళ ద్వారా జరుగుతుంది అనుకున్నప్పుడు, తను ఆర్థిక స్థితిని అస్తవ్యస్తం చేసి అప్పుల పాలు చేస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తుందన్నప్పుడు దాన్ని భరించగలిగే సహించగలిగే నైజం ఆయన దగ్గర లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ అంటే ఈ విధమైన స్టేట్మెంట్లు ఇవ్వడం ద్వారా ఒకటి తనలో ఉన్న దుగ్ధని బయట పెట్టుకుంటా ఉన్నాడు, రెండు తన అవగాహన రాహిత్యాన్ని కూడా తనకు తానే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ఈ ముఖ్యమంత్రి ఇంత అవగాహన రాహిత్యంతో స్టేట్మెంట్లు ఇస్తున్నాడా అని చెప్పని తన తానే తన శ్రేణులకి కూడా పరిచయం చేసుకుంటా ఉన్నాడు.